తండ్రి పాపములో పడిపోయి తపన పడుతూ ఉన్నాము. కానీ తండ్రి నీకు స్తోత్రాలు. ఏ విషయంలోనూ కూడా తండ్రి మేము మేము మిమ్మలను బ్రతిమలాడుకున్న లేకపోతూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు బావయ్య, పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఇప్పుడైనా కృష్ణపడుతున్నది దేవుని సన్నిధికి.
కానీ పై
పిల్లలు ఎక్కడ అలాగే మా చెల్లి కూడా అన్నయ్యని చెప్పక్క బాబు ఎందుకు అని.
అదన్నమాట.
జై శ్రీరామ్ అండి. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి రామాలయం హరిజనపేటలో ఉన్నటువంటి రామాలయం మొత్తం హరిజనులందరూ కూడా ఈ అన్య మతం ఏదైతే ఎడారి మతం ఉందో ఆ మతాన్ని నమ్ముకొని గ్రామస్తులంతా కూడా ఈ హరిజనపేటలో వాళ్ళందరూ కూడా మతం మారారు. అయితే కొంతమంది రెండు మూడు కుటుంబాలు నిజం తెలుసుకొని రాముడే నిజమైన దేవుడు, సనాతన ధర్మమే గొప్పది అని చెప్పి వెనక్కి వచ్చారు. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే, మాకు మా రామాలయంలో రాముడు ఉంటే మేము దీపం వెలిగించుకుంటాం కదా, ఆల్రెడీ మా పేటలో ఒక ఎనిమిది చర్చిలు వచ్చాయి, మేము ఎలా మరి మేము పూజించుకోవాలి అంటే వాళ్ళ కోసం. అలాగే మిగిలిన అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మన వాళ్ళు, మన సోదరులు ఇక్కడ రావడం జరిగింది వీళ్ళ కోసం. అలాగే ఇప్పుడు ఈ రామాలయం పూర్తి చేసి పెద్ద రామాలయం కట్టే అంత స్తోమత ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఇక్కడ మాకు కానీ లేదు. అయితే మేము చిన్నగా బాలరాముడిని ఇక్కడ పెడదామని ఈ బాలరాముని పెట్టి వీళ్ళే అంటున్నారు, గత ముప్పై ఏళ్ల కిందట ఊరంతా కూడా హరినామం చెప్పుకుంటూ పచ్చగా ఉండేది, అంతా బాగుండేది. ఈ ఎడారి మతం ఏదైతే వచ్చిందో ఉన్నవాడు ఉంటూనే ఉన్నాడు, లేనివాడు ఇంకా అడుక్కు తిని పోతూ ఉన్నాడు అని చెప్తున్నారు. కానీ బయటికి రానాకి మీకు తెలియదు కాదు, అటు ఇట్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా త్వరలోనే మళ్ళీ సనాతన ధర్మంలో కలుపుతాం. మళ్ళీ ఈ రామాలయానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తాం. తీసుకొచ్చి ఈ రామాలయమే కాదు, అన్ని హరిజన వాడల రామాలయాలు కూడా బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దీనికి హిందూ సమాజం సహకరించాలి. అలాగే ముఖ్యంగా ఎవరైతే మన వాళ్ళు మతం మారారో వాళ్ళతో వెళ్ళి కలిసి మాట్లాడి వెనక్కి వచ్చే స్థితిలో ఉన్నారు, వెనక్కి వస్తున్నారు, వచ్చేస్తారు. ఈ రామాలయాన్ని వేదిక చేసుకుని అన్ని హరిజన వాడల్లో కూడా ఎస్సీ సోదరులు వెనక్కి తీసుకొస్తామని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూశారు కదా, ఇది కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో గల నాలుగో వార్డు అర్జునపేటలో గల రామాలయం. దీనికి నూట పది సంవత్సరాల చరిత్ర కలదు. చూసారా ఎలా శిథిలావస్థ పడిపోయింది, శిథిలావస్థలో ఉందో. దీప ధూప నైవేద్యాలు కూడా నోచుకోలేని పరిస్థితిలో ఉంది. ఏంటంటే దీనికి కారణం ఏంటంటే మత మార్పిడి. ఎడారి మతాలు వచ్చి మత మార్పిడి చేశారు. మన హరిజన సోదరుల్ని మభ్యపెట్టి, ప్రలోభ పెట్టి, అబద్ధాలు చెప్పి మతం మార్చడం జరిగింది. ఏంటంటే ఈ ఈ రామాలయాన్ని పునర్ పునర్నిర్మించడానికి సనాతన ధర్మ రక్షణ సంఘం, Hanuman Dal మరియు గ్రామ పెద్దలతో
మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి.
సంకల్పించడం జరుగుతుంది. అది కూడా మన ఆరాధ్య దైవమైనటువంటి రాముని విగ్రహం ప్రతిష్టాలనుకుంటున్నాం.
ఆమేన్.
అది కూడా బాలరాముడిని ప్రతిష్ట ప్రతిష్ఠించాలని అందరూ కోరుకుంటున్నాం. గ్రామ ప్రజలతో సహా అందరూ హిందూ బంధువులు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. చూశారు కదా, మీరు చూస్తూ ఉన్నారు, వీడియోలు చూస్తూ ఉన్నారు, లోకం చూస్తున్నారు, టీవీలు చూస్తూ ఉంటారు. మతం మారితే ఏ విధమైన ప్రమాదం ఉందో, ఎలా ఉందో చూస్తున్నారు. వేరే దేశాల్లో ఆఫ్ఘనిస్తాన్ చూస్తున్నారు, రెండు సంవత్సరాల క్రితం విడిపోయినట్టు ఆఫ్ఘనిస్తాన్ చూశారు. ఓ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉండే హిందువులు ఉండేవారు, టూ పర్సెంట్ కూడా లేరు. పాకిస్తాన్ చూశారు, డెబ్బై సంవత్సరాల కింద విడిపోయిన పాకిస్తాన్ హిందువులు ఎక్కడ కనుమరుగైపోయారు. అలాగే బంగ్లాదేశ్లో జరుగుతుంది. మన ఆడపడుచుల మీద దాడులు చేయడం, చంపేయడం, హిందువులు చంపేయడం, టూ పర్సెంట్ కూడా లేరు అక్కడ కూడానే. అలాగే విదేశాల్లో చూసుకుంటే ఏ మతం అయితే ఎక్కువగా ఉందో అక్కడే యుద్ధాలు జరుగుతున్నాయి. ఉక్రెయిన్లో చూసాం, సిరియాలో సిరియాలో చూస్తున్నాం, నబియాలో, అన్ని దేశాల్లోనూ కూడా మతం మారితే ప్రమాదం ఉంది. అలాగే సనాతన ధర్మాన్ని అనేది నాశనం చేయడం అనేది ఎవరి తరం కాదు. సనాతన ధర్మం ఎక్కడుంటే అక్కడే సస్యశ్యామలంగా ఉంటుంది. ఏం దీని ఈ విధంగా మత మార్పులు జరిగి ఈ దేవాలయాన్ని ఈ విధంగా చేశారు. దీన్ని మనం పునర్నిర్మిస్తున్నాం, బాలరాముడి విగ్రహం పెడతాం. దాని గురించి మా యావత్ హిందువులందరూ సహాయ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం ఒకటి ఆలోచించాలా, మన దేశం ధర్మం ఏంటో, మనం ఏంటో, మన దేశం ఏంటో ఒకసారి ఆలోచించాలా. దళిత సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన దేశం ఏంటి, మన ధర్మం ఏంటో ఒకసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరగా మీకు ఎవడేదో చెప్పాడని, పాస్ట్ ఏదో చెప్పాడని, ఇంకోటేదో ఆడ బతుకు వేరే చెప్తాడు మనం మారమని, అలాంటిది ఏం అలాంటిది చేయొద్దు. మన స్వధర్మంలోకి రావాలని మేము అందరం కోరుకుంటున్నాం. సనాతన ధర్మం ఎక్కడ బాగుంటే అక్కడ బాగుంటుంది మనకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. తాటిపర్తి గ్రామస్తుడైన ఈ నోటి మాటతోనే వినండి. నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి రామాలయం మీరు చూస్తున్నారు ఏ పరిస్థితిలో ఉందో. పక్కన సౌండ్ ఏ సౌండ్ వస్తుందో మీరు అందరూ వింటున్నారు. ఒకసారి ఆయన మాటల్లో మీరు వినండి. మాట్లాడతారు.
వేదికని అలంకరించిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలండి. నూట పది సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయంలో విగ్రహాలు కూడా లేవండి. విగ్రహం లేని గుడి ఏదైనా ఉంటుందండి అసలు? ఉంటుందండి? ఆ పరిస్థితులు ఎందుకు దాపురించి మనం అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా ఆలోచించాలండి. ఈ పక్కనే ఒకటా పక్కన ఒకటి, ఆ పక్కన ఒకటండి. ఇవన్నీ కూడా మీరు పెద్దలు మీ దృష్టిలో పెట్టుకుని ఈ అరాచక కార్యక్రమాలన్నీ జరగకుండా మీరు చూడాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
జై శ్రీరామ్.
రామో విగ్రహ ధర్మ సాధు సత్య పరాక్రమ అని ఊరికనే అనలేదండి. మరి ధర్మం అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటి అని చెప్పి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే భూలోకంలో రాముడిగా అవతరించి ధర్మం అంటే ఏమిటో ఆచరించి చూపించారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా రామాలయం ఉండాలని చెప్తారు. అలాగే ఈ రామాలయం శిథిలావస్థ ఉంది కాబట్టి మరి దీన్ని Hanuman Dal అధ్యక్షులు అధ్యక్షతన ఈ గ్రామ ప్రజలందరూ కలుపుకొని ఈ గుడిని పునర్నిర్మాణం చేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు ధర్మాన్ని ఉపదేశించాడు తప్ప ఆచరించలేదు. అదే త్రేతాయుగంలో రాముడు ఆచరించి చూపించాడు కాబట్టి గ్రామ గ్రామంలో కూడా రామాలయం ఉంటుంది. బడి లేని ఊరన్నా ఉండొచ్చు కానీ గుడి లేని ఊరు మాత్రం ఉండదండి. కాబట్టి రాముని ఆదర్శంగా తీసుకొని జీవించండి అని చెప్పారు. ప్రతి గ్రామంలో రామాలయం కట్టి రాముని ఆదర్శంగా తీసుకొని జీవించండి అని చెప్పారు మన పూర్వీకులు, ఋషులు, మునులు కూడా. దాన్ని ఆచరణలో పెట్టాలనే ఉద్దేశంతో మరి ఈ గ్రామానికి మీరు రావడం జరిగింది. కాబట్టి ఈ గుడి కట్టే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఈ గుడిని మరి పునర్నిర్మాణం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు. జై శ్రీరామ్. గణేష్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ ఉంటుంది కాబట్టి అటువంటి రామాలయం పడిపోయే స్థితిలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు గ్రామస్తులు కూడా ఈ గ్రామాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం ముందుకు వచ్చి తమ వంతు సహకారాన్ని అందించి మీ గ్రామంలో మీ రామాలయాన్ని నిలబెట్టుకుని ధర్మాన్ని రక్షించవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విగ్రహం పెట్టబోయేది ఏంటంటే అయోధ్యలో ఎలా ఉందో విగ్రహం పెట్టడం.
బాలరామ విగ్రహం, బాలరాముని విగ్రహం ప్రతిష్టాపన చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా తలో చేయి అందించి మీ వంతు సాయాన్ని అందించి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.